అచ్యుతాపురం మండలం తిమ్మరాజుపేట ఉప సర్పంచ్ నేను భీమశెట్టి రాము మాట్లాడుతూ, గత నాలుగు రోజులుగా అంగన్వాడీ దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్కి విలేజ్కి సంబంధించిన కొంతమంది టీడీపీ నాయకులు అది డబ్బులు సుందర్ విజయ్ కుమార్ గారు, సతీష్ గారు అమౌంట్ తీసుకున్నారన్నది ఊర్లో వాదన అవుతుంది. దయచేసి డెవలప్మెంట్ సైడు వెళ్తున్న ఎమ్మెల్యే గారి మీద, సతీష్ గారి మీద తప్పుడు ఆరోపణలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రూఫ్ ఉంటే నిరూపించడం మంచిది. ఆ ప్రూఫ్ కోసం కూడా నేను ఇద్దరు ముగ్గురిని అడగడం కూడా జరిగింది, ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయని. దానికి ఏది నిరూపణ రాలేదు. నేనే స్వయాన్ని అడిగినాను. దయచేసి ఈ టీడీపీ నాయకులు కూడా దాన్ని గమనించి మంచి చెడ్డ తెలుసుకొని ముందుకెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఈ ఈ పోస్ట్ విషయంలో టెంట్ కింద కొందరు టీడీపీ నాయకులు కూడా కూర్చుంటున్నారు. వాళ్ళు పెద్ద మనుషులుగా నిజం అబద్ధం అనేది నిరూపించి దాన్ని ప్రూవ్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒక గ్రామ ఉప సర్పంచ్ కూడా అడుగుతున్నాను.